Very good morning. ఈరోజు మనం కథ చెప్పుకుందాం. ఏం చెప్పుకుందాం? కథ. ఏం కథ పేరు చెప్పనా? ఆ, చింటూ అడవిని శుభ్రం చేయడం. చింటూ ఒక ఉడత ఉందంట. ఏటుంది? ఒక ఉడత. ఆ, స్పారో. స్పారో అంటే ఏంటి? ఉడత. స్పారో అంటే ఉడత. దాని పేరేంటి? ఇప్పుడు చెప్పాను. ఇంగ్లీష్లో స్పారో, తెలుగులో ఉడత. దాని పేరు చింటూ. ఏంటి? Chintu. Chintu Kadha. చ- చింటూ అడవిని శుభ్రం చేయడం. చింటూ అట అడవిని శుభ్రం చేస్తుందట. కథ చెప్పుకుందాం మరి, సరేనా? ఒకరోజు అడవిలో ఆ, ఇప్పుడు ఉండండి, చింటూ కదా, ఇందులో ఎవరెవరు ఉన్నారో చెప్దాం, సరేనా? దీంట్లో ఎవరెవరు కథ చెప్పే ముందు విధానం. కథను చెప్పేటప్పుడు పిల్లలు ఈ కథను సులభంగా అర్థం చేసుకునేలా కథల పుస్తకాన్ని, కథ చిత్ర కార్డును ఉపయోగించండి. ఏ కథ చెప్పబోతున్నారో చెప్పి అందులోని పాత్రల గురించి చెప్పండి. చింటూ అంటే ఉడత కదా, ఉడతకు మీకు చూపిస్తాను, సరేనా? కథల పుస్తకంలోని ప్రతి పేజీని, ప్రతి బొమ్మను గురించి ఒకదాని తర్వాత ఒకటి పిల్లలతో చర్చించండి. పిల్లలను ఆకట్టుకోవడానికి సర్వమార్కులతో మరియు హావభావాలతో కథను చెప్పండి. మధ్య మధ్యలో ప్రశ్నలు వేస్తూ వాటిలోని కథలను భాగస్వామ్యులు చేయండి. కథల వల్ల ఏమి నేర్చుకున్నారో చెప్పండి. ఓకే, సరేనా? ఒక పెద్ద అడవి ఉందంట. ఎటుందమ్మా? ఒక పెద్ద అడవి, పెద్ద అడవి ఉంది. అడవిలో చింటూ అనే ఉడత ఆకుల మీద నడుస్తూ ఏదో వింతగా ఉన్నట్లు గమనించింది. ఆకులు ఉంటాయి కదా, అడవి ఉన్న తర్వాత చెట్టు ఆకులన్నీ రాలిపోతాయి కదా. రాలిపోతే ఆ ఆకులన్నీ ఎక్కడ పడిపోతాయి? ఆ, కింద పడిపోయి ఏమవుతాయి అవి? ఎండిపోతాయి కదా. ఎండిపోయినప్పుడు దాని మీద నడిచేటప్పుడు సౌండ్ వస్తుంది. దాని మీద నడిచేటప్పుడు ఏమొస్తుంది? ఆ, సౌండ్. అది నడిచేటప్పుడు ఈ ఆ ఎండిపోయిన ఆకుల్లోనే శబ్దం వస్తుంది. వేరే వే- వేరు వేరు మనం ఎలా చేస్తే అలా శబ్దాలు, వేరు వేరు శబ్దాలు, సౌండ్లు వస్తాయి. మనం మనం సౌండ్లు చేసుకున్నామా? శబ్దాలు చేసుకున్నామా? కొట్టుకున్నాం కదా, పళ్ళెం మీద, డొక్కు మీద, ఆ కర్ర మీద కొట్టాము, సౌండ్లు వచ్చాయా? వేరు వేరు శబ్దాలు వచ్చాయి. అలాగే ఆకుల మీద నడుస్తుంటే శబ్దాలు వస్తాయి. అయితే చింటూ ఏం చేసింది? ఆకుల మీద నడుస్తూ ఏదో వింత వింతగా ఉన్నట్లు గమనించింది. అడవిలో చెట్లన్నీ విచారంగా ఉన్నట్లు చెట్ల కొమ్మలకు, ఆకులకు చెట్ల కొమ్మలకు ఆకులు లేకుండా ఉన్న ఆకులు వంగిపోయి ఉన్నాయి. అడవి ఇంతకు ముందులా సంతోషంగా లేదని లేదేంటి అని ఆశ్చర్యపోయింది. ఆశ్చర్యపోయిందంట. ఏం చేసింది ఉడత? చూసింది, ఇటు అటు ఆడుకుంటూ చూసిందంట. చూసి చెట్ల ఆకులన్నీ రాలిపోయాయి. చెట్లన్నీ ఇల్లు చూసావా, అలా చెట్టు ఉంది, దానిలాగా అయిపోయింది అనమాట. దానిలాగా ఆకులన్నీ లేకుండా అయిపోయింది. అయిపోయి ఏం చేసింది? చూసింది ఇలాగా చూసి, అయ్యయ్యో చెట్లకి ఆకులు లేవు, చెట్లకి ఏం లేవు, ఆకులు లేవు, చెట్లన్నీ విచారంగా అయ్యో అన్నట్టు ఉన్నాయంట. ఎలాగున్నాయి? అయ్యో ఆకులు లేవే, చెట్టు అప్పుడులాగా అడవి లేదు, విచారంగా పచ్చగా లేదు అని ఆశ్చర్యంగా ఆశ్చర్యపోయింది. ఏంటమ్మా లేదా? ఆశ్చర్యపోయింది. ఈ విషయాన్ని తెలివైన ఈ విషయాన్ని తెలివైన పాప స్నేహితులు చింటుని అడిగింది. చూడండి, ఈ విషయాన్ని ఈ విషయాన్ని తెలివైన పాప స్నేహితులు కీటుని అడిగింది. కీటుని తెలివైన పాత తెలివి స్నేహితులు ఉన్నారట. ఎవరికి? చింటూకి. చింటూకి పాత స్నేహితుడు కింటూని అడిగింది. కింటూకి చూడు నాన్న విను, కింటూ ఉన్నాడట పాత స్నేహితుడు. ఎవరికి ఉన్నాడు స్నేహితుడు? చింటూకి. ఆ ఎవరికి? చింటూకి. ఎవరున్నారు పాత స్నేహితుడు? కింటూ. చింటూకి కింటూ అనే స్నేహితుడు పాత స్నేహితుడు ఉన్నాడంట. అయితే స్నేహితుడిని అడిగింది, మనుషులు జంతువులు చెట్లను జాగ్రత్తగా చూసుకోవడం, చెట్లను నరికివేయడం, కాల్చివేయడం చేస్తున్నారు, అందుకని చెట్లు బాగా లేవు అని కింటూ చెప్పాడు. చూసారా, మనమేమో చెట్లు నరికేస్తున్నాం కదా, చెట్లని నరికేస్తున్నాము, వాటిని బాగా చూడడం లేదు, పెంచడం లేదు, మొక్కలు ఏమీ ఉండడం లేదు కదా. అందుకని చెప్పేసి వాటి వల్ల చెట్లు తగ్గిపోయేవి. నరికేయడం వల్ల కర్రల కోసము, ఈ తలుపుల కోసము, చాలా ఉపయోగ గృహ ఉపయోగకర వస్తువులకి వాడేయడం వల్ల చెట్లను నరికేస్తున్నాం. మళ్ళీ నాటడం లేదు కదా, మనము ముడుస్తున్నామా ఎక్కువ మొక్కలు ఉండడం లేదు. అందుకని కట్ చేసేయమ్మా.